తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని 28 పంచాయతీల్లో శుక్రవారం ఉపాధి హామీ నిధుల గ్రామసభను నిర్వహించడం జరిగింది. ఈ గ్రామసభకు మండల స్థాయి అధికారులు విడివిడిగా కలిసి ఉదయం 11 గంటలకు కొన్ని పంచాయతీలకు, మధ్యాహ్నం 2 గంటలకు కొన్ని పంచాయతీలు కేటాయించుకొని గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభల్లో అక్కడక్కడ కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా వాటిని సర్దుకొని గ్రామ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెలవాయి గ్రామంలోని ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే 15 రోజుల్లో ఆ పనిని పొందే హక్కును కలిగి ఉంటాం. పని కోరిన 15 రోజుల్లోపు పని కల్పించినట్లయితే పని కోరిన తేదీ నుంచి నిరుద్యోగ భృతి పొందే హక్కు. ఒకవేళ కల్పించకపోతే ఆ నిరుద్యోగ భృతిని కూడా కల్పించే సౌకర్యాన్ని కూడా మనం కలిగి ఉండేటట్టుగా చేసుకుంటాం. ప్రణాళిక రూపొందించి పనుల జాబితా తయారు చేసే హక్కు. ప్రణాళికను రూపొందిస్తాం అంటే 10% వేతనం పొందే హక్కు. మన ఇంటికి 5 కిలోమీటర్ల కంటే దూరం పోయి పనిచేసే పని అయితే ఆ రోజుకు గాను దూరం పోతున్నామనే ఉద్దేశంతో పొందే వేతనంలో మనం ఒక 10% వేతనం పొందే హక్కు. అదనంగా వేతనం రేటు 300, వేతనం 15 రోజుల్లోపు పొందే హక్కు. అంటే వేతన రేటు వచ్చి 300 ఉంటుంది. అది కూడా చేసినాక ఎప్పుడో వచ్చేది కాకుండా 15 రోజుల్లో వచ్చే విధంగా ఏర్పాటు చేయగలుగుతాం. చేసిన పని కొలతల ఆధారంగా వేతనాలు చెల్లింపు. మనం పోయి పని చేస్తాము. పని చేసిన తర్వాత మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, ఉపాధి హామీ పని చేసినప్పుడు కొలతలు తీసుకొని ప్రభుత్వం నుంచి రాబట్టుకునే హక్కు. మనం పని చేస్తుంటాం, ఏదైనా గాయాలైనప్పుడు మన ప్రభుత్వం నుంచి కూడా మనము దాన్ని కల్పించుకునే హక్కును కూడా కలిగి ఉంటాం. నెక్స్ట్ అలాగే ఆ కూలీ పేరు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద రిజిస్టర్ అయి ఉంటే 2 లక్షల రూపాయలు పొందే హక్కును కలిగి ఉంటారు. మనం పనిచేసే ప్రదేశంలో కూలీ మరణించిన లేదా పూర్తి అంగవైకల్యానికి గురైన
అభివృద్ధి పనులు ఇటు సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంట్ కల్పిస్తున్న ఎన్ఆర్ఈజిఎస్ పథకాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, కొంతమందికి ఇంతకుముందు ఏమి తెలియకనే పనులు జరిగిపోతున్నాయి, ఎలా అందరికి ఆమోదమా లేదా, అది ఎంతవరకు ఉపయోగపడుతున్నాయని తెలియాలని ఆలోచనతో గ్రామ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గ్రామ పంచాయతీలో గ్రామ సభలు జరుగుతున్నాయి. ఎన్ఆర్ఈజిఎస్ ప్రణాళిక రూపొందించుకోవడానికి ప్రజల ఆమోదంతో, ప్రజల ఆలోచనలతో. మీ కూలీల బాధ ఇప్పుడు అనుకోండి, ఎండాకాలం అంతా పనులు చేసుకుంటున్నారు, వ్యవసాయం వర్షాకాలంలో పనులు ఉండవు చేయడానికి. ఉపాధి హామీ పనులు ఆ రోజు కూడా చేయాలన్న ఆలోచన ఉన్న వారికి రైతు.